ముగ్గురు బిడ్డల తల్లిరా అమ్మ ఏడుస్తుంది సెల్లెలా, మీరు ఎటుపోయినారే తల్లులు. ముగ్గురు బిడ్డల తల్లిరా అమ్మ ఏడుస్తుంది సెల్లెలా, మీరు ఎటుపోయినారే తల్లులు. కొడుకులోలే మిమ్ము పెంచేరా కోటి కోర్కెలతో ఉండే నాన్నరా, గుండె పగిలిపోయేరా చూడరా. కొడుకులోలే మిమ్ము పెంచేరా కోటి ఆశలతోనే ఉండేరా, గుండె పగిలిపోయే చూడరా. ప్రేమతో పెంచిన బిడ్డల్లో కంకర్రాళ్ళల్లో కాష్టమాయనా, మీ దానం అలా ముగిసిన. ఇది ఎవలు చేసిన పాపమమ్మో, ఇక ఏ దేవుడు చేసే కర్మో, నా కడుపు కోత ఎవ్వరమ్మో, ఇక కాపాడేదెవ్వరమ్మో. కడుపు కోత ఎవ్వరమ్మో, ఇక కాపాడేదెవ్వరమ్మో. ముగ్గురక్క సెల్లెల్లో బిడ్డో, ముగ్గులేస్తుంటే మురిసిన నా బిడ్డో, బతుకమ్మాడుతుంటాడి నానమ్మ.